ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము అనురాధ నక్షత్రం గురించి చెప్పుకుంటున్నాం. ఈ నక్షత్రాల యొక్క గుణగణాలని బట్టి, అంటే ఇటువంటి నేను చెప్తున్నటువంటి గుణగణాలు ఉన్నవారు ఈ నక్షత్రంలోకి వస్తారని తెలుసుకోండి. అలాగే నేను కొన్ని రోజుల తర్వాత మీ అందరికీ కూడా రాశులలో ఉండేటువంటి గుణగణాలు చెప్తాను. అంటే ఏ రాశులలో ఏ రాశి వారు ఎటువంటి గుణగణాలు ఉంటాయి, అటువంటి గుణగణాలు ఉన్నవారు ఈ నక్షత్రంలో గుణగణాలు రెండింటినీ సంకలనము చేసుకొని మీరు ఆహా నాది నక్షత్రము ఈ రాశి అవుతుంది అని మీరు రూఢిగా అవి ఆ రాశిని ఫాలో అవ్వవచ్చు. అలాగే ఈరోజు మనకి అనురాధ నక్షత్రం చెప్పుకుంటున్నాం. ఈ నక్షత్రము శాంతి నక్షత్రం కాదు, దేవగణ నక్షత్రం. అలాగే లేడి యోనిగా చెప్పబడుతుంది. అంటే యోని అంటే ఈ యొక్క నక్షత్రానికి సంతానయోగం పొందుకునే నిమిత్తమయమైన అనుకూలంగా ఉందా అటువంటి తినడానికి యోని కూటము. అలాగే వాత్సల్యం, ప్రేమాభిమానాలు ఎలా ఉంటాయి. అందుకనే ఈ యొక్క జంతువు యొక్క తత్వాన్ని పోలుస్తుంటారు. ఇది తప్పనిసరిగా లేడి యోని అంటే బహుసంతానవంతులు అని అర్థం. అది స్త్రీ కానీ పురుషుడు కానీ బహుసంతానవంతులయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రం దేవగణము, లేడీ యోని అన్నట్టుంది. దీనికి ఎటువంటి నక్షత్రంలో పుట్టిన వారికి శాంతి లేదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ నక్షత్రం వారి యొక్క స్త్రీ లక్షణం అంటే ఆడపిల్ల పుడితే ఎటువంటి లక్షణాలు ఉంటాయి. నాకు తెలిసి ధర్మ గ్రంథాలలో ఈ యొక్క నక్షత్రానికి అహంకారం ఉండదని చెప్తూ ఉంటారు, కోపం ఉండదని చెప్తుంటారు. మరి నేను ఇవి ఫాలో అవుతున్నప్పుడు అంటే ఈ నక్షత్రం వచ్చేసి వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి శని ఉండవచ్చు, కానీ ఈ యొక్క రాశ్యాధిపతి ఏ నక్షత్రం అయితే ఉందో ఆ ఆ రాశ్యాధిపతి కుజుడు అవుతున్నాడు. కనుక ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు మనం ఈ నక్షత్రం ప్రేమ గుణం ఉంటుంది, దానగుణం ఉంటుంది, దైవత్వం ఉంటుంది, రూపవంతురాలు, ధైర్యవంతురాలు, సంతానవంతురాలు, వివేకవంతురాలు, అలాగే ప్రేమ కలాపాలు నడుపునది అవుతుంది, ధార్మిక ప్రవర్తన కలిగినది అవుతుంది. అంటే నక్షత్రాలు రెండు రకాలు చెప్తానంటే అర్థం ఏంటి? చెడు స్నేహితుల వల్ల తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది, మంచితనంతో స్వాభిమానం వల్ల మంచి ధర్మాత్మురాలయ్యే అవకాశం ఉంటుంది. అయితే గర్వం లేదంటారు, కానీ నేను కొన్ని చూసిన దాంట్లో మాత్రం వీరు గర్వవంతులే అని చెప్పవచ్చు. అంటే గర్వం ఉంటుంది వీరికి, అహంకారం ఉంటుంది కొంతవరకు. బట్ ధార్మిక గ్రంథాల్లో ఈ నక్షత్రానికి లేదని తెలుస్తుంది. నేను చూసినటువంటి ఒక ఇరవై ముప్పై మంది అనురాధ నక్షత్రం వాళ్ళు గర్వము, డాంబికము ఇవన్నీ అయితే కనపడ్డాయి, స్త్రీల్లో కూడా కనపడ్డాయి. సరే, కానీ ధార్మిక గ్రంథాల్లో మాత్రం నక్షత్రానికి లేదని చెప్తోంది.
అది మీకు నేను చెప్పాలి కాబట్టి చెప్పేసిన విషయం. సో ఏదేమైనా ఈ నక్షత్రం వారు దానకర్ణులు, అంటే ఈ అమ్మాయిలు దానవంతులు, రూపవంతులు, సౌందర్యవంతులు, బహుసంతానవంతులు, వివేకం ఉంటుంది, ఉత్తమ విద్యావంతులు. వీరికి చదువందు నిరంతరమైన ధ్యాస, చదువుకోవాలి, చదువు చదువు చదువు, జ్ఞానం. కుటుంబం మీద మంచి ప్రేమాభిమానులు, తండ్రి అందు ప్రేమాభిమానం ఉంటుంది, తల్లి అందు విపరీతమైనటువంటి అభిమానం ఉంటుంది. సౌఖ్యాలు పొందుకుంటారు, బాగా సంపాదిస్తారు, ధనవంతులు కూడా అవుతారు. క్షేత్ర దర్శనం ఎక్కువగా, ఈ తీర్థయాత్రలు చేసే అవకాశం, విదేశ సంచారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి లక్షణాలు ఆడపిల్లకు ఉంటాయి. అంటే ఇందులో ఈ అమ్మాయికి బంగారం అంటే చాలా పిచ్చి, బంగారం అంటే చాలా పిచ్చి ఉంటుంది ఈ అమ్మాయికి. అంటే వజ్ర సువర్ణాభరణం అంటే ఇష్టం ఎక్కువ, ఆభరణాలు ధరించింది, అలంకార ప్రియురాలు వెంకటేశ్వర స్వామిలాగా. అలాగే పురుషుడు కనుక జన్మిస్తే ఈ నక్షత్రంలో ఎలా ఉంటుంది? బుద్ధిమంతుడు, వివేకవంతుడు, దర్పము కలిగినవాడు, డాంబికవంతుడు, ధనవంతుడు, స్వయం కృషితో ఉత్తమ స్థాయికి రాగలిగినవాడు, మాట తీరుతో అందరినీ ఆకట్టుకునేవాడు, మంచి పలువరుసగైనవాడు, దేహదారుఢ్యము కలిగినవాడు, మధ్యంతరమైనటువంటి అత్యంత పొడవు కాదు అలాని పొట్టివారు కాదు, మధ్యదేహం కలిగిన వారు, విలాసవంత జీవన పొందువారు, విదేశాల యందు నివసించేవారు, బహుదేశాలు సంచరించేటువంటి వ్యక్తులు, సంచార ప్రియులు, మంచి భూలాభాన్ని, గృహలాభాన్ని, వ్యవసాయ క్షేత్రం కలిగినవాడు, వ్యవసాయదారుడు, అంటే చదువుకున్నా సరే మంచి వ్యవసాయదారుడు అవకాశాలు ఉంటాయి. ప్రకృతిని ప్రేమించేవాడు, ఎప్పుడు కూడా పది మందిలో గొప్పగా ఉండాలనే తత్వము, పది మందిలో గౌరవంగా బతకగలిగే అవకాశము, మంచి గృహయోగాలు కలిగి ఉండడం, సమపార్జన, అందరితో కలిసి ఉండడము, అందరిలో ఉండడము, ప్రేమించే గుణము, ఆనందమయ జీవనము, తొందరపాటుతనము, ఇతరులను నిందించడము, అనవసర కోపము, అలాగే పరిస్థితి తగ్గట్టుగా తన యొక్క పరిధిని మలుచుకోవడం, అంటే ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలాగ ఉండేటువంటి మనస్తత్వము, అలాగే అబద్ధాలు ఆడేవాడు, జీవితం గురించి తెలుసుకునే వ్యక్తి, భవిష్యత్తు గురించి మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిత్వము, బహుసంతానవంతులైనటువంటి అవకాశం, గొప్ప వ్యక్తులతో సహచర్యము, రాజకీయ రంగంలో నివాసము, రాజకీయ రంగంలో ఉండేటువంటి అవకాశము, అలాగే సినిమా రంగంలో ప్రావీణ్యము, నటనా కౌశల్యం బాగుండడము, అతి కామవాంఛ, బహుస్త్రీలతో ఒక రకమైనటువంటి స్నేహభావాన్ని కలిగి ఉండడం, అంటే దాన్ని విచ్చలవిడతనం అంటారో తెలియదు కానీ బహు స్త్రీలతో ఇతను స్నేహితాన్ని పొందుకునే అవకాశం కనబడుతూ ఉంటుంది. ఇతని చివరి దశలో అంటే జీవితం అంతిమంలో వీరు సన్యాసాశ్రమం తీసుకునే అవకాశం ఉంటుంది. చాలా మంచి ధార్మిక చింతన, ఒక విషయం మీద పట్టు, అవగాహన ఉండగలిగే అవకాశం, మంచి రచనా ప్రియుడు, అందరినీ సంకలనం చేసేటువంటి వ్యక్తిత్వం, ఉన్నతమైన హోదా కలిగిన వారు. అలాగే సంతానం వల్ల వీరి కీర్తి ప్రతిష్ట బ్రహ్మాండంగా ఉండేటువంటి అవకాశాలు.
అలాగే కళాకారులు, క్రీడాకారులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. తొంభై నాలుగు సంవత్సరాల జీవన ప్రమాణం మూడవ ఏట, అలాగే ముప్పై రెండవ ఏట, నలభై ఒకటవ సంవత్సరంలోను, అలాగే యాభై మూడవ ఏట, యాభై తొమ్మిదవ ఏట కూడా వీరికి గండం ఉంటుంది. అంటే వీరి జీవితం గండాలమయం. ఇది దాటిపోయిన తర్వాత తొంభై నాలుగు సంవత్సరాల సంపూర్ణ ఆయుష్మంతులు అయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. మంచి అంటే ఈ గుణగణాలన్నీ కూడా ఈ నక్షత్రం వారికి ఉంటాయి. ఈ లక్షణాలు, ఈ గుణగణాలు కనుక మీకున్నట్టయితే మీరు ఈ నక్షత్రం వారిని స్పష్టంగా తెలుసుకోవచ్చును. రాశి ఫలితాలు కూడా చెప్పిన తర్వాత ఓ ఈ నక్షత్రం ఈ రాశిలోది కాబట్టి నాది ఈ రాశి అని మీరు రూఢిగా ఆ రాశిని ఫాలో అవ్వచ్చు అనే విషయాన్ని గుర్తించండి. మరి ఇటువంటి అనేకమైనటువంటి ధార్మిక, జ్యోతిష్య, సాంస్కృతిక సంబంధ విషయాల గురించి మీకు చెప్పాలన్నా మీరు ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా ప్రశ్నించాలి. ఏమంటే ఈ సమస్య గురించి గురుగారు వీడియో చేస్తే మంచిదని చెప్పగలిగితే పది మందికి ఉపయోగ పని ఇదే కదా. మనము పొందుకునేటువంటి ఒక రకమైనటువంటి వసుదైకటువంటి ఇదే. మనకున్నటువంటి సమస్య గురించి, పరిష్కారం గురించి వేరొకరిని అడిగి పది మందికి చెప్పడం అనేది ఒక రకంగా మనకి సంఘ సేవనే. అటువంటి ప్రయత్నంలో మీరు కూడా ఉండాలని మీ ధర్మ సందేహాన్ని తప్పకుండా వాట్సాప్ ద్వారా ఆఫీస్ నెంబర్కి పంపిస్తే దాన్ని వీడియో రూపంలో నేను చేసి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరి ఇటువంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి. మన యొక్క astro syndicate ఛానల్ని మాత్రమే ఫాలో అవ్వమని చెప్పాలి. ఈ విషయాన్ని మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.